ఈ ధనస్సు రాశి యొక్క చిహ్నంలో ఉన్న బాణము వలె ఈ రాశి జాతకుల యొక్క మాటలు కూడా ఎదుటివారి మనసుల్లోకి సూటిగా బాణంలాగా గుచ్చుకుంటాయి. జీవిత భాగస్వామి విషయంలో కూడా ఇదే జరుగుతుంది. వీరు ఎలా ఆలోచిస్తారంటే, అటుపక్క జీవిత భాగస్వామి అంటే చాలా ఇష్టం ఉంటుంది. కాకపోతే వారు చెప్పిన ప్రతిదానికి తలూపితే వీరు అలుసైపోతారేమోనని, వారి మీద డామినేట్ చేస్తారేమో అనే ఆలోచనలతో వారి మాటలకు కొన్నిసార్లు కావాలని ఎదురు చెప్తారు. వీరి మీద ఇంకొకరు ఆధిపత్యం చలాయించటాన్ని ఇష్టపడరు. వీరి చెయ్యే అన్ని చోట్ల పైన ఉండాలి అని కోరుకుంటారు. అలా కుదరని సందర్భాల్లో రాద్ధాంతమే చేస్తారని చెప్పవచ్చు. వీరికి ఆత్మాభిమానం ఎక్కువ. వీరి సొంత విషయాల్లో ఎవరి జోక్యాన్ని కూడా వీరు అంగీకరించలేకపోతారు. ఎంత ప్రాణ స్నేహితులు అయినా వారి పర్సనల్ లైఫ్లో వేలు పెట్టాలని చూస్తే సహించ.